మీ బిడ్డగా రాబోయే రోజుల్లో ఏమి చేయబోతున్నాం చేనేత కళాకారులకు, అదే రకంగా ఎమ్మిగనూరు టెక్స్టైల్ పార్కుకు ఒక ఐడియా ఉండాలని చెప్పి మీ చేతి ఇవన్నీ మాట్లాడిస్తున్నా, మీకు అర్థం కావాలి. మీకు డై వేయడానికి ఎవరు చేస్తున్నారండి?
Master sir.
Master weavers మీకు డై చేపించి ఇస్తున్నారు, అంతే కదా తల్లి? వాళ్ళు మీకు డై చేసి ఇచ్చిన తర్వాత మీరు దానికి తగ్గట్టు వాళ్ళకి ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్తో చీరలు మగ్గాని మీద చీరలు నేసి ఇస్తున్నారు. సరే, కారణాలు ఏదైనా కావచ్చు. ఒక్క చీర నేస్తే మనకు ఎంత వస్తుంది? రెండు వేల రూపాయలు. సరే, మన మాస్టర్ వీవర్స్ మంచోళ్ళు చెడ్డోళ్ళు లేకపోతే వాళ్ళు మన కష్టకాలంలో నిలబడ్డారు, అవన్నీ పక్కన పెడితే ఇక్కడ చేనేత మగ్గం మీద ఉండే వాళ్ళకి మీకు పని కల్పించి కడుపుకు అన్నం పెడుతున్నారు వాళ్ళు. మీకు డై చేసి ఆ సబ్సిడీ కింద వచ్చేటువంటి ఆ యొక్క నూలు మీకు ఇస్తే మీరు వారం రోజుల, ఐదు రోజుల, పది రోజుల ఒక చీరకు వారం రోజులు, వారం రోజులు మీ కష్టమంతా పెడితే రెండు వేల రూపాయలు చీరకు వస్తాం. అదే చీరకు ఎమ్మిగనూరులో మీరు మగ్గం మీద వేస్తే పదివేల రూపాయలు వస్తే సంతోషమా మీకు? పని ఉండి పదివేల రూపాయలు వస్తే సంతోషమా? సంతోషమా కదా? చేయి పక్కెత్తాల సంతోషం అంటే. పన్నెండు మంది పదహారు మంది కూడా వాళ్లకు తగినన్ని డిజైన్లు ఏదైతే ఉందో చేతనేంత వరకు మీకు చెప్పుకుంటూ వచ్చారు. అదే రకంగా రేపు రాబోయే రోజుల్లో బయట ప్రపంచానికి పోతే టెక్నిక్లతో అద్భుతంగా చేనేత కళాకారులు చీరలు గుంత మగ్గాల్లో గుచ్చోకుండా లేటెస్ట్ మగ్గాల మీద కాళ్లకు శ్రమ లేకుండా, మీకు ఇబ్బంది కలగకుండా, మీకు ఏమాత్రం శ్రమ తెలియకుండా ఫారిన్ లో కూర్చొని మగ్గం వేస్తే ఎట్లుంటుందో అట్లా వేస్తున్నారు, బ్రహ్మాండంగా డబ్బులు సంపాదిస్తున్నారు అక్కడ. ఇదే నేను మొన్న పోయినప్పుడు ఏడీ గారు, మేము అందరం కూడా, మా చేనేత నాయకులందరం కూడా బయట ఎట్లా జరుగుతా ఉంది, ఇక్కడ చూస్తే ఎమ్మిగనూరులో చేనేత కళాకారులు మొత్తం తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు, ఆకలికి అల్లాడిపోతున్నారు, పని లేక ఇబ్బందులు పడుతున్నారు, టీ హోటళ్లలో టీ స్టాల్లో గ్లాసులు కడుగుతూ ఇబ్బంది పడే పరిస్థితికి వస్తున్నారని చెప్పి అందరూ మాట్లాడతారు. కానీ మీ జీవితాల్లో వెలుగులు ఎట్ట నింపాలనే దాన్ని ఆలోచించే విషయంలో మాత్రం ఎవరు ప్రయత్నం చేయలే. ఆ రోజు ప్రయత్నం చేసింది పద్మశ్రీ మాచాని సోమప్ప గారు మొదటి వ్యక్తి అయితే, రెండో వ్యక్తి గర్వంగా చెప్తాను నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు. అది ఏ రకంగా చేశారు ఆ రోజుల్లో అంటే, ఆయన స్థలాలు ఇచ్చాడు మీకు, అదే రకంగా ఇల్లు కట్టుకోవడానికి ఆస్తులు ఇచ్చారు, అదే రకంగా చాలా రకాలుగా చేనేత కళాకారులకు ఇల్లు కట్టించారు. అన్ని రకాలుగా ఆ రోజు నా తండ్రి గారు, అంతకుముందు వారు చేనేత పితామహుడైనటువంటి వారు మీ జీవితాల్లో వెలుగు నింపడానికి ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు నేను ఈ విషయాన్ని మీకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఇక్కడ టెక్స్టైల్ పార్క్ రెండు వేల నాలుగో సంవత్సరంలో మా తండ్రి గారు మొట్టమొదటిసారిగా ఓడిపోయిన రోజున అదే రోజునే అప్పరెల్ పార్క్ తీసుకొచ్చారు ఇక్కడికి. ఆ అప్పరెల్ పార్కు రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే అప్పుడు కేశవరెడ్డి ఎమ్మెల్యే గారు వారు అధికారంలో ఉంటే ఆ అప్పరెల్ పార్కుని కడపకు తీసుకొని పోయారు. మళ్ళీ మీ ఆశీర్వాదంతో నేను రెండు వేల పద్నాలుగులో నా తండ్రి స్వర్గస్థులైన తర్వాత అదే టెక్స్టైల్ పార్కుని పట్టుబట్టి వంద ఎకరాలు బనవాసికి తెచ్చాను. తెచ్చిన తర్వాత ఐదేళ్లు నేను కూడా సర్వశక్తులు వడ్డినా కానీ నేను కూడా కొద్దిగా ఏమరుపాటుతో నాకు అర్థం కాలే, ఎట్లా చేయాలా ఏమి చేయాలా, మీ జీవన ప్రమాణాలు మీ స్థితిగతులు తెలుసుకొని ఇక్కడ ఎమ్మిగనూరులో జరుగుతున్న రాజకీయాన్ని అర్థం చేసుకుని ఏ రకంగా ముందుకు పోదామనేసరికి నాకు ఐదేళ్ళు టైం అయిపోయింది. పార్కును తెచ్చినాను కానీ మీకు ఏమి చేయాలని ఆలోచించేసరికి ఐదేళ్ళు అయిపోయింది. ఐదేళ్ళు అయిపోయేసరికి మీరేమనుకుంటారు, ముద్దులు పెట్టారని చెప్పి గుద్దినప్పుడు గుద్దులు గుద్దు ఐదేళ్ళు మళ్ళా మేల్కుంటారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా మళ్ళా అవకాశం ఇచ్చారు. నేను గెలిచిన మొదటి క్షణం నుంచి నా మనసులో ఉండేది ఏమంటే, చరిత్ర తిరిగి రాయాలంటే మళ్ళా ఎమ్మిగనూరులో సోమప్ప గారి రోజులు చేనేత కళాకారులకు రావాలన్నా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆలోచన మనసులో ప్రతి చేనేత కళాకారులు మంచి జరగాలంటే, మూర్ఖులకు అర్థం కావడం లేదు. టెక్స్టైల్ పార్క్ వస్తే కొంతమంది అమాయకంగా అడుగుతున్నారు నన్ను, చేనేతలకు ఏ రకంగా మంచి జరుగుతుంది? చేనేతలంటే మగ్గం మీద చేత్తో నేసేవాళ్ళు, మెషిన్లు తెచ్చి మీరు ఫ్యాక్టరీలు పెడితే ఎట్లా పనులు వస్తాయి, వీళ్ళు ఎట్లా బాగుపడతారని చెప్పి కొంతమంది మహానుభావులు అతి తెలుగు ఉన్న వాళ్ళు అడుగుతారు. కొంతమంది కొంతమంది మాత్రం నువ్వు తేలేదు నువ్వు తేలేదు, మాటలకే చెప్పినావు మాటలు చెప్పినావు, టెక్స్టైల్ పార్క్ ఏమి రాలేదు రాలేదని కొంతమంది. ఎవరు ప్రయత్నం చేసేవాడికి సహాయం చేసేది లేదు, కానీ మాట్లాడమంటే మాత్రం మాటలు డైలాగులు బ్రహ్మాండంగా మాట్లాడతారు. సరే, ఇప్పుడు నేను ఈ విషయాన్ని సంబంధించి మా ఏడీ గారు, మేము మా టీం మొత్తం ఎవరైతే ఏడీ గారు ఉన్నారో అందరం కూడా మళ్ళా కూడా రేపు ఒక విజిట్కి పోతున్నాం. నేను ముఖ్యమంత్రి చంద్రబాబు సారు సమక్షంలో లోకేష్ బాబు గారు కూడా రేపు కర్నూలుకు రాబోతున్నారు, వారికి కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు రాబోయే రోజుల్లో టెక్స్టైల్ పార్క్ వస్తే డెబ్బై ఏడు ఎకరాలు ఉన్న పళంగా, ఎందుకంటే వంద ఎకరాలలో గత రాజకీయ నాయకులు కక్ష కట్టి నేను తెచ్చిన టెక్స్టైల్ పార్కులోనే పట్ట